G O number six seventy four and G O number six ten అంటే ఏంటో చూద్దాం. October twenty eighth nineteen seventy five అప్పుడు G O number six seventy four అనేది స్టేట్ గవర్నమెంట్ జారీ చేసింది. అది ఎందుకు, దాంట్లో దాని ప్రకారం ఏం చేసింది అంటే ఆంధ్రప్రదేశ్ను ఆరు జోన్స్గా విభజించింది. ఆంధ్ర రాయలసీమలో నాలుగు జోన్స్, తెలంగాణలో రెండు జోన్స్, అంటే మొత్తం ఆరు జోన్స్గా విభజించింది. కానీ హైదరాబాద్ను ఫ్రీ జోన్గా ప్రకటించేసింది. హైదరాబాద్ ఒక్కటే ఫ్రీ జోన్. అసలే ఆరు సూత్రాల పథకం వల్ల తెలంగాణకు ఎంతో అన్యాయం జరిగింది. ప్రెసిడెన్షియల్ ఆర్డర్ ద్వారా కూడా అన్యాయమే. అయితే ఈ ఫ్రీ జోన్ హైదరాబాద్ను ఫ్రీ జోన్గా ప్రకటించడం వల్ల తెలంగాణ ప్రజలు ఇంకా నష్టపోయారు. దీని తర్వాత ఈ G O number six seventy four తర్వాత జయభారత్ రెడ్డి కమిటీ, నెక్స్ట్ సుందరేషన్ కమిటీలు ఏర్పడ్డాయి. ఈ కమిటీల సూచనల వల్ల జీవో నెంబర్ సిక్స్ టెన్ విడుదల చేసింది. నైన్టీన్ ఎయిటీ ఫైవ్ డిసెంబర్ థర్టీయత్న ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ సిక్స్ టెన్ జీవోని జారీ చేసిందని చెప్పాలి. ఆంధ్రప్రదేశ్ ఏర్పడ్డప్పటి నుండి ఎన్నో పథకాలు, ఒప్పందాలు, జీవోస్ ఇవన్నీ వస్తున్నాయి. కానీ ఇవన్నీ ప్రజలను కొంచెం, తెలంగాణ ప్రజలను శాంతపరచాలనే చూస్తున్నాయి. కానీ వాళ్ళకి ఎలాంటి న్యాయం జరగట్లేదు. ఎన్టీ రామారావు నైన్టీన్ ఎయిటీ త్రీలో సీఎం అయ్యారు. అప్పుడు ఎన్టీ రామారావు ఏంటి తెలంగాణ ప్రాంత ఉద్యోగాలను తెలంగాణ వాళ్ళకే ఇచ్చారు ఎక్కువ మటుకు. తెలంగాణ ప్రాంతంలో అరవై వేల ఉద్యోగాల్లో ఉన్న ఆంధ్ర ప్రాంతం వాళ్ళను ఖాళీ చేయించి తెలంగాణ వాళ్ళనే నియమించాలని ఈ సిక్స్ టెన్ జీవో విడుదల చేయించారు. కానీ ఈ జీవో ప్రకారం స్థానికేతరులను వాళ్ళ ప్రాంతానికి ఎలా అంటే nineteen eighty six March thirty first వరకు స్థానికేతరులను పంపించేయాలి. కానీ ఈ జీవో ఏమాత్రం అమలు కాలేదు. ఎన్టీఆర్ తర్వాత మళ్ళీ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చింది, మళ్ళీ చంద్రబాబు గవర్నమెంట్ వచ్చింది. అయినా వాళ్ళు ఏ ఎవ్వరు కూడా ఈ జీవో గురించి పట్టించుకోలేదు. తెలంగాణ వాళ్ళకు అన్యాయం జరుగుతూనే ఉంది. దీనికంటే ముందు రాయలసీమలో స్థానిక అభ్యర్థులకు మాత్రమే ఉద్యోగ అవకాశాలు ఇవ్వాలన్న జీవో నెంబర్ ఫైవ్ సిక్స్టీ ఫోర్ను మాత్రం అమలు చేయడం జరిగింది.